హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. వేడి వేడి పాయసం అండి, పెసరపప్పు పాయసం. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఆ పప్పుని చల్లారిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఆ పప్పుని బాగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత మళ్ళీ మంచి వాటర్ పోసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. తర్వాత నానిన పప్పుని ఒక స్ట్రైనర్లో వడేసుకోవాలండి. తర్వాత కుక్కర్లో స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఆ పప్పుని డ్రై అయిన తర్వాత పప్పుని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఉడికిపోయింది బాగా. ఇలా ఉడికిన పప్పుని కొంచెం మ్యాష్ చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ వేరే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఇక్కడ కప్పు పెసరపప్పుకి కప్పు కప్పున్నర దాకా తీసుకున్నానండి నేను బెల్లం. మీ టేస్ట్ని బట్టి మీరు తీసుకోండి. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఆ బెల్లాన్ని కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత మళ్ళీ వేరే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు పలుకుల్ని ఇలా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక మూడు స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా ఉడికి ఉడికించుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది బాగా గట్టి పడుతుందండి, కలుపుతూనే ఉండాలి. తర్వాత ఒక స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ముందు కరిగి పెట్టుకున్న బెల్లం నీళ్ళు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. గట్టి పడకుండా మనం కలుపుతూనే ఉండాలి. ఆ బెల్లం నీళ్ళు అనేది ఈ పాయసంలో కరిగిపోవాలి, పెసరపప్పుతో కలిసిపోవాలి. చూడండి ఎంత బాగుందో, టేస్టీ టేస్టీగా పెసరపప్పు పాయసం అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.